Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారండి? సో ఏంటి ఆలోచిస్తున్నారా, ఏం వంట చేయాలి సాయంత్రం లేదా మార్నింగ్ అని? ఏం ఆలోచన చేయకండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో మంచిగా మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అయితే చేసేసుకోండి. దీంట్లోకి కర్రీ కూడా అవసరం లేదు. పెరుగు పచ్చడితో తినేయచ్చు, లేదంటే ఉట్టి రైస్ కూడా తినేయచ్చు. ఏ వెజిటేబుల్ అయినా పర్లేదన్నానని కాకరకాయ అయితే వేసుకోకండి, అస్సలు తినలేరు. సో ఉన్న వెజిటేబుల్స్తో సింపుల్గా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసుకుందాము. మరి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూద్దాం. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెజిటబుల్ రైస్ చేసుకోవడానికి అయితే క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్ ఒక్కొక్కటే తీసుకున్నాను. టమాటాలు అయితే 2 తీసుకున్నాను. అలాగే వంకాయలు అయితే 3 తీసుకుని సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టిన. ఇప్పుడు ఈ టమాటాల్లో కొద్దిగా చిన్న కప్పుడు పెరుగు వేసి మిక్సీ అయితే పట్టుకుందాము.
ఈ టమాటా పెరుగులోనే కొద్దిగా పుదీనా కూడా వేసి మిక్సీ అయితే పట్టుకుందాము. అలాగే నేను ఒక 2 కప్పులు రైస్ అయితే తీసుకున్నాను. ఇది పావు కిలోకి ఎక్కువ, హాఫ్ కిలోకి తక్కువ ఉంది. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. దీనికి నార్మల్ రైస్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏ రైస్ అవైలబుల్గా ఉన్నా అది వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అలాగే ఒక చిన్న టీ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. దీన్ని వేయడం వలన ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అది వేడవగానే అందులో కూరగాయ ముక్కలు కట్ చేసుకున్నవన్నీ కూడా వేసేసుకొని మనం మంచిగా దాంట్లో ఫ్రై అవనివ్వాలి. ఒక 5 మినిట్స్ మనం ఈ కూరగాయలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవనివ్వాలి. సో దీంట్లోనే మనం రైస్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వంకాయలు వేసాం కాబట్టి సాల్ట్ ముందే యాడ్ చేసుకుంటే అవి నల్లగా అయిపోకుండా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ వెజిటేబుల్స్ ఫ్రై అయ్యే లోపల మనమైతే ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క తీసుకొని దానిని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూసుకున్నట్లయితే వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇట్లా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దంచుకోవడం వలన అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి స్మెల్ అయితే ఫ్లేవర్ అయితే బాగా వస్తుందండి. ఎప్పుడైనా కూడా వీలుంటే ఇట్లా ఫ్రెష్గా దంచి వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ని అయితే వేసేసుకొని ఇది కూడా ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ అవనివ్వాలి.
ఓకే అండి, ఇందులోకైతే కొద్దిగా పసుపు, కొంచెం కారము, అలాగే బిర్యానీ మసాలా పౌడరు, అలాగే చికెన్ మసాలా పౌడరు ఇవి అయితే తీసుకుని మనము దాంట్లోకైతే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇది రైస్ ఎక్కువ స్పైసీగా చేయలేదండి, నార్మల్గా చేశాను. మీకు ఇంకా స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే ఆ స్పైసెస్ అనేవి ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని వాటర్తో సహా అందులో వేసేసుకోవాలి. ఇంతే అండి. ఇంకా మూత పెట్టి రైస్ అయితే ఉడకనిచ్చేయాలి. ఇంత సింపుల్గా మనం ఈ రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట. ఒక 10 మినిట్స్లో మనకి ఈ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. 10-15 మినిట్స్ పట్టింది. సో మరి చూసారు కదండి, సింపుల్గా ఇలా మనం వెజిటేబుల్ రైస్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంతేనండి, సింపుల్గా మనకి మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే దీంట్లోకి పెరుగు, మామిడికాయ పచ్చడి, ఆనియన్, ఫ్రైడ్ ఎగ్ పెట్టుకుని అయితే తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏం కర్రీ చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటివి సింపుల్గా రైస్ చేసేసుకుంటే, దీంట్లో మనం ఎక్కువ ఆయిల్ కూడా వేసేయలేదు కాబట్టి, కర్రీలో ఎంత వేసుకుంటామో దానికన్నా తక్కువ వేసాం కాబట్టి హెల్త్కి కూడా ఏమీ ప్రాబ్లం అవ్వదు. మసాలాలు కూడా చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇలా తినొచ్చు, బాగుంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.